ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవతో వేములవాడలో ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం సదుపాయాన్ని దాతల సహకారంతో తాటికొండ పవన్ కుమార్, ఎర్ర శ్రీనివాస్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వాగ్దేవి కళాశాల డైరెక్టర్ శ్రీహరి మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వేములవాడ పిల్లలకు, చదువుకునే పిల్లలు చాలా వెనుకబడిన పిల్లలు కాబట్టి వాళ్ళు ప్రొద్దున వచ్చి సాయంత్రం వరకు ఉండడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఆకలితో ఉంటుంది. కాబట్టి దాతలు ముందుకొచ్చి, ఎందుకంటే సంపాదించడమే ముఖ్యం కాదు, సేవాభావం కూడా చాలా ముఖ్యం. ముందుకొచ్చి వాళ్ళకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నందుకు దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ మధ్యాహ్న భోజనం పథకం అనేది లేదు కనుక పిల్లలు పొద్దున్నే తినొచ్చి ఎగ్జామ్ సాయంత్రం వరకు ఉండడం చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఈ విషయాన్ని మన కళాశాల యాజమాన్యం, మన కళాశాల ప్రిన్సిపాల్ గారు, ఇంకా లెక్చరర్స్ అందరూ కలిపి మన నాయకులు ఆర్ శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ ఎమ్మెల్యే మరి విప్ గారికి సంప్రదించడం జరిగింది. వారు కూడా మన కొత్త గవర్నమెంట్ వచ్చింది, వారు కూడా కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికై విప్ పదవి స్వీకరించారు. అతి సందర్భంలో కూడా మంచి స్టెప్పే తీసుకున్నారు. ఇది చాలా అత్యవసరమైనటువంటి స్టెప్. ఎందుకంటే పిల్లలు పొద్దున 8 గంటలు తినొచ్చి సాయంత్రం దానికా ఉండాలంటే ఇబ్బంది కనుక ఈ కొందరు దాతలు ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అందరూ హర్షించదగ్గ విషయము. ముఖ్యంగా దాతలు ఇస్తారు, కానీ దాన్ని సద్వినియోగం చేసేదే పెద్దది. వారు డబ్బులు ఇస్తాం, దాన్ని అన్ని ఫుడ్, కూరగాయలు, బియ్యం, బండి అది సమకూర్చుడు పెద్ద సమస్య. అందుకు మా